సో మనం చిన్న ప్లేస్లో ఎక్కువ ప్లాంట్స్ గ్రో చేస్తే అవి త్వరగా ఫాస్ట్ వచ్చేస్తాయి అన్నమాట సో త్వరగా టూ త్రీ ఇయర్స్ ఉండే ఫారెస్ట్ లాగా కనిపిస్తుంది సో అలా ఇప్పుడు చేస్తున్నాము ఇక్కడ తొమ్మిది జోన్స్ ఉన్నాయన్నమాట తొమ్మిది జోన్లో మనము ఎక్కడైతే ముందు ఇక్కడ ఏ ఏ స్పీసీస్ ఉన్నాయో అవి ఇప్పుడు లేవు ఇవి వాటిని మేము బయట నుంచి తెప్పించాము ఆ స్పీసీస్ మళ్ళీ ఎక్కడైతే అవి నేటివో వాటికి మళ్ళీ అవి వస్తున్నాయి అండి అక్కడ మనం ప్లాంట్ చేస్తున్నాం నేటివ్ అంటే అర్థమైందా ఏ ప్రాంతంలో ఒక మొక్క ఉందో ఆ ప్రాంతంలో అది ఉంటేనే అది మంచిది ఆ ప్రాంతంలో నేను వేరెక్కడి నుంచో తీసుకొచ్చి ఒక చెట్టు పెడితే దాన్ని పెంచడం పెద్ద తలనొప్పి పైగా అక్కడ ఉన్న నీళ్ళంతా అది తీసుకెళ్ళిపోతుంది మిగతా చెట్లకి నీళ్ళు మిగిలదు అందువల్ల ఏ ఊరుకు తగిన ప్లా ప్లాంట్ ఆ ఊరిలో పెట్టాలనే ఆ దృష్టితోటే ఈ బియావాకి ఒక జాపనీస్ అత్తును ఈ టెక్నాలజీని తయారు చేశారు టెక్నాలజీ అంటే ఎలా ఏం చేయాలనేది చెప్తారనమాట సో మూడేళ్లలో మనకు అడవిలాగా తయారైపోతుంది అందులో ఫోర్ లేయర్స్ ఉంటాయి ఒకటి కింద స్టబ్ లేయర్ మనకి చిన్న చిన్న ఉంటాయి లేయర్ దాని తర్వాత వెరీ గుడ్ ైస్ట్ వెరీ గుడ్ సో ఇప్పుడు ఏంటి ఇది గవర్నమెంట్ స్థలం గవర్నమెంట్ అంటే స్టేట్ గవర్నమెంట్గా ఉండిన స్థలాన్ని సెంట్రల్ గవర్నమెంట్కి ఇచ్చారు సెంట్రల్ గవర్నమెంట్కి ఎందుకు ఇచ్చారు ఇక్కడ ఒక పెద్ద అకాడమీ తయారు చేయాలని ఆ అకాడమీలో మనం నిలబడి ఉన్నాం ఇక్కడ ఈ భూమిని ఉపయోగించుకొని ఈ అనంతపురం జిల్లాలో పెద్ద ప్రాబ్లం ఏంటి మీకు వర్షాలు రావు ఎండిన గాలి దాంట్లో తేమ ఉండదు రైటా తేమ లేన గాలి రావడం వల్ల ఇంకా నీళ్ళని పైకి తీసుకొచ్చేస్తుంది భూమిలో నీళ్ళు ఉండదు సో అనంతపురం ఒక రకంగా ఎడారి అయిపోతుంది తెలుసు కదా మీ అందరికో రాజస్థాన్లో జైసాలమీర్ని ఒక జిల్లా ఉంది అది ఎడారి కంప్లీట్ ఎడారి కానీ అక్కడను అట్లాగే కచ్ అని గుజరాత్లో ఒక డిస్ట్రిక్ట్ ఉంది గుజరాత్లో ఉన్నటువంటి డిస్ట్రిక్ట్ కూడా ఎడారియే కానీ సముద్రం దగ్గర ఉంది కాబట్టి సముద్ర నీళ్ళంతా కూడా లోపల వచ్చి వచ్చి అక్కడ ఉప్పు నీళ్ళు అయిపోయింది అక్కడ ఉప్పు తయారు చేస్తారు ఆ రెండు జిల్లాలు కూడా ఇవాళ వ్యవసాయంలో పళ్ళు కాయగూరలు తయారు చేయడంలో చాలా ముందుకు వెళ్ళిపోయాయి దేశవ్యాప్తంగా చూస్తే కచ్ జిల్లా నుంచి పళ్ళు కాయకూరలు విదేశాలకి ఎగుమతి అవుతున్నాయి హైయెస్ట్ ఎక్స్పోర్ట్ ఇప్పుడు మనకు అనంతపూర్ జిల్లాని ఎందుకు అలా చేయలేము మనకు నీళ్ళు ఉంటే మంచిది కదా అందరికీ కాయకూరలు పెంచడం వ్యవసాయలకి రైతులకి మంచిదే కదా ఆ దృష్టిలో ఇక్కడ ముందుగా మనం మొదలు పెడుతున్నాం మీ ఫైనాన్స్ మినిస్టర్ గారు కూడా ఇక్కడ ఉన్నారు मेकुं हाडा हटकेबल हमें भी आपने बोला था कि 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 आपने � मिलो अंदर और सारी कक्का का बच्चा बेटा का मारना है अच्छा। था था। तो करना और ले അനന്നോ അതിതാ ആserverId കളന്നാ ആപകിക്കല്ലന്നാണ് മുൻചേ അനോ വാപക പോകോനാ സർ സ്റ്റാമ്പ് ചെയ്യാനോ സ്റ്റാമ്പ് ചെയ്യ് സ്റ്റാമ്പ് ചെയ്യ് താങ്ക്യൂ താങ്ക്യൂ